Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. దిగ్విజయంగా విజయవంతంగా మొదటి సంవత్సరాన్ని కంప్లీట్ చేసుకుంది మన ఛానల్ పవన్ స్టోరీస్. ఇది విజయవంతం కావడానికి కారణం నేనే కాదు, నా చుట్టూ ఉన్నటువంటి మీరంతా. అడగగానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కథలు కవితలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మిత్రుల ద్వారా సబ్స్క్రైబ్ చేయించుకున్న వాళ్ళు మరియు మీ అందరి ఆశీర్వాదం వల్లే ఒక సంవత్సరం ఆనందంగా విజయవంతంగా గడిచింది. ఏమీ తెలియకుండా మొదలుపెట్టాను, ఇప్పటికీ ఏమీ తెలియదు. కేవలం స్టోరీస్ వీడియోస్ చేస్తూ వెళ్తున్నాను. మీ ఆశీర్వాదమే నన్ను నడిపిస్తోంది. ముఖ్యంగా నా పాత విద్యార్థులు మరియు నా స్నేహితులు మరియు నా బంధువులు ప్రతి వీడియోని చూసి చక్కని కామెంట్స్, లైక్స్ ఇవ్వడం వల్లే నేను ముందుకు సాగుతున్నాను. వాళ్ళందరినీ తలుచుకుంటూ మరొక్కసారి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు సండే స్పెషల్ ఐతారం ముచ్చట్లలో కథనం చక్రం పూల చెట్టు. మా ఇంట్లో నేను పుట్టక ముందు నుంచే ఓ చక్కని చక్రం పూల చెట్టు ఉండేది. ఎంత బాగుండేది అంటే అలా చూస్తూ ఉండాలని అనిపించేది. ఏ కాలమైనా సరే తెల్లగా పువ్వులను ఇస్తూ ఉండేది. ఆ పూలు కోసుకెళ్ళడానికి చాలామంది ఉదయం పూటే పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. స్నానం చేసిన వాళ్ళనే అమ్మ ఆ పూలను తెంపనిచ్చేది, లేకుంటే వద్దని చెప్పేసేది కరాఖండిగా. మిగతా వాళ్ళంతా పూలు ఎత్తుకే పూలు తెంపుకెళ్తూ ఉంటే మనకు మిగిలవు అని ఎన్నోసార్లు గడగడ దబదబా స్నానం చేసేసి పూలను తెంపిన రోజులు ఎన్నో ఉన్నాయి. పోటీపడి మరీ పూలదండలు అల్లేవాళ్ళం నేను, మా అక్కయ్యలు. మా ఇంట్లో ఉన్నటువంటి ఆరుగురిలో ఐదుగురు పెళ్ళిళ్ళు సాక్ష్యంగా నిలిచింది ఆ చెట్టు, ఒక్క నా పెళ్ళికి తప్ప. చిన్నప్పుడు మీకు చెప్పాను కదా, ఓసారి ఐదు రూపాయలు దొంగతనం చేస్తే నాన్న నన్ను కట్టేసి కొట్టాడని. అదిగో ఆ చెట్టే ఈ చక్రం పూల చెట్టు. చిన్నప్పుడు తెలియక ఆ చెట్టును చాలాసార్లు బాధ పెట్టాను. తెలియకుండా ఆ చెట్టును చాలాసార్లు బాధ పెట్టాను. అయితే ఒకసారి అనురాధ టీచర్ చెప్పింది, చెట్లు కూడా మనతో స్నేహంగా ఉంటాయి, చెట్లు మనతో మాట్లాడతాయి తెలుసా అని. ఎలా టీచర్ అని అడిగాను. ఒక్కసారి వెళ్ళి వాటిని కౌగిలించుకొని నీ మనసులోని మాటలన్నీ చెప్పేసేయ్, చెట్టు నీతో మాట్లాడుతుంది అంది. బడి చుట్టి కాగానే ఇంటికి పరిగెత్తుకెళ్ళి సంచిని అక్కడ పడేసి చెట్టును గట్టిగా కౌగిలించుకున్నాను. చెట్టు ఊగుతూ ఉంది మెల్లిగా. తను నాతో మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. చేసిన తప్పులన్నింటినీ క్షమించమని అడిగేశాను. నిన్ను కొట్టాను, బాధ పెట్టాను, నన్ను క్షమించు అన్నట్టుగా మాట్లాడాను. అంతే, కొన్ని పూలు జలజల రాలాయి. అంతే, చెట్టు మాట్లాడిందని అనుకున్నాను. అమ్మతో కూడా చెప్పాను. అవును అంది అమ్మ, చెట్టు మాట్లాడుతుందిరా అని. అప్పటి నుంచి చెట్టు నాకు భలే దోస్తైపోయింది. వర్షాకాలంలో అయితే నిండుగా పూలు పూసేవి. ఆకుల కన్నా ఎక్కువ పువ్వులే కనిపించేవి.
అలా గుమ్మంలో కూర్చొని వర్షం పడుతూ ఉంటే దాన్నే చూస్తూ ఉండేవాణ్ణి. పైనుంచి పడిన చుక్క పైన ఆకు నుంచి కింది వరకు జారేంత వరకు ప్రతి పువ్వును తాకుతూ తాకుతూ ముత్యాల్లాగా నేలకు రాలేది. ఇక ఎండాకాలంలో అయితే ఆటలన్నీ అక్కడే. సోపతిగాలమంతా కూర్చొని అష్టచెమ్మ, పచ్చీసు, పుల్లలాట, చెస్, క్యారం బోర్డ్ ఈ ఆటలన్నీ ఆ నీడ కిందే సాగేవి. ఓసారి భలే తమాషా జరిగింది. ఓసారి మా చిన్నక్కయ్య ఆ చెట్టు కింద చక్కగా ముస్తాబై ఫోటో దిగుతా అనుకుంది. మా అన్నయ్య కెమెరా పట్టుకొని రెడీ అయ్యాడు. కాకపోతే చెట్టు సందుల్లోంచి కాస్త నీడ అక్క మీద పడుతూ ఉంది. ఆ నీడను తప్పించడానికి మా పెద్దల్లుడు ఓ చాట పట్టుకొని దూరంగా నిలబడ్డాడు, ఆ ఎండ పడకుండా ఆ ఎండను ఆపుతూ. ఇక ఫోటోగ్రాఫర్ అయిన మా అన్నయ్య టక్కుమని ఫోటో దించాడు. ఆ ఫోటో అప్పట్లో రీల్స్ ఉండేవి కదా, కడిగించుకొని వచ్చిన తర్వాత ఆ ఫోటోను చూసి ఇల్లు ఇల్లంతా ఒక్కసారిగా నవ్వేశాం. విషయం ఏంటంటే ఆ ఫోటోలో మా అక్కయ్య బాగానే వచ్చింది, చక్రం పూల చెట్టు బాగానే వచ్చింది, వీళ్ళిద్దరితో పాటు చాట పట్టుకున్న మా అల్లుడు కూడా వచ్చేశాడు. ఇక నవ్వులే నవ్వులు. ఎన్నో జ్ఞాపకాలను ఇచ్చింది చక్రం పూల చెట్టు. పొద్దంతా ఏటేటో తిరిగొచ్చిన పక్షులన్నీ రాత్రిపూట ఆ చక్రం పూల చెట్టు మీదే హాయిగా నిద్రపోయేవి. వేసవి రాత్రుల్లో కూడా ఆ చెట్టు పక్కనే అందరం పడుకునే వాళ్ళం కూడా. అమ్మ రాత్రిపూట అన్నం ముద్దలు కలిపి మా అందరికీ తినిపించేది. మేం చెప్పే ఊసులన్నీ వింటూ హాయిగా ఊగేది చక్రం పూల చెట్టు. అయితే అనుకోకుండా మాకు ఒక బావి అవసరం ఏర్పడింది. కరెక్ట్గా బావి తవ్వాల్సిన చోటే చక్రం పూల చెట్టు ఉంది. తప్పదు కదా, చక్రం పూల చెట్టును తీసేయాల్సి వచ్చింది. ఆ రోజు మా కుటుంబం అంతా ఎంతో బాధపడింది. కానీ చక్రం పూల చెట్టు నవ్వుతూనే వెళ్ళిపోయింది. ఎంతో గాలినిచ్చింది, ఎన్నో పూలనిచ్చింది, ఎన్నో పక్షులకు ఆవాసం ఇచ్చింది, చక్కని ముచ్చట్లు చెప్పింది, మాతో పాటు నడిచింది. మా ఇంట్లోని పెళ్ళిళ్లకు, సత్యనారాయణ వ్రతాలకు అన్నిటికీ సాక్ష్యంగా నిలిచిన చక్రం పూల చెట్టు మా కోసం ఒక బావిని ఇచ్చేసి తను వెళ్ళిపోయింది. ఒక మనిషిని కోల్పోయినంత బాధ కలిగింది మా కుటుంబం అంతా. కానీ తప్పదు కదా. ఇలా తనను గుర్తు చేసుకుంటున్నాను అంటే తను ఎంతో సాయం చేసిందనంటే లెక్క కదా. ఎవరినైనా గుర్తు చేసుకుంటున్నామంటే మన హృదయంలో వాళ్లకు ఒక మంచి స్థానం ఉన్నట్టే కదా. ఇదండి మా చక్రం పూల చెట్టు కథ. ఎన్నో విషయాలున్నాయి తన గురించి చెప్పడానికి, కానీ మీ అందరి సాక్ష్యంగా తనకు చెప్తున్నాను. చక్రం పూల చెట్టు, నువ్వంటే మా అందరికీ ఇష్టం. నీవు లేని లోటు మాకు స్పష్టంగా తెలిసింది. కానీ నీవు మాకు నీళ్ళనిస్తూ ఇంకా బ్రతుకుతూనే ఉన్నావు. నిన్ను ఇలా గుర్తు చేసుకుంటూనే ఉంటాము. నీకు మరొకసారి నమస్కారం తెలుపుతూ ఇదండి ఈరోజు సండే స్పెషల్. కథను నచ్చితే ఒక చిన్న లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మరవకండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.